భజే శ్రీచక్రమధ్యస్థాం దక్షిణోత్తరయోః సదా శ్యామావార్తాళి సంసేవ్యాం భవానీం లలితాంబికాం. శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ విష్ణురూపాయ నమః శివాయ. శ్రీలలితాంబికాయై నమః. బంగారు రంగు కలిగినటువంటి సౌందర్య వస్త్రము ధరించింది అని భావించవచ్చు. లేదా అరుణారుణ కౌసుంభ వస్త్ర భాస్వత్కటీతటి అని సహస్రనామాలు అన్నారు కనుక ఎర్రని చీర కట్టుందని భావించిన దానికి సువర్ణము అనగా బంగారు జలతారు వాటికి అద్దబడి అలంకరింపబడి ఉన్నది అని కూడా భావించవచ్చు. మొత్తానికి సువర్ణము, మంచి వర్ణముతో కూడినటువంటి సౌందర్యమయమైన విస్తారమైన వస్త్రము ధరించినటువంటి తల్లి. ఇక కూర్చున్నదా తల్లి, ఆ కూర్చున్నప్పుడు బృహన్ నితంబ విలస జఘనాయై నమో నమః. ఆ పీఠం పదిలంగా కూర్చుంది. ఇక్కడ వర్ణించేటప్పటికల్లా అమ్మవారి యొక్క కామరాజకూట వర్ణన పూర్తయి శక్తికూట వర్ణన మొదలవుతుంది కనుక రెండిటి యొక్క సంధిస్థానంగా బృహన్నితంబ విలస జఘన విస్తారమైనటువంటి పిరుదులు కలిగినటువంటి కటి ప్రదేశము కలది. సన్న నడుముతో విస్తారమైన నితంబముతో ప్రకాశిస్తున్న దివ్యమంగళ మంత్రమయమైన అమ్మ యొక్క దివ్య స్వరూపాన్ని ఇక్కడ భావిస్తున్నారు.
సర్వం శ్రీ లలితా చరణారవిందార్పణమస్తు.